ఇటీవల ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాలెం అనే గ్రామానికి ఒక పరామర్శకి వెళ్ళాడు. ఆ పరామర్శ ఏంటి అంటే, అక్కడ నాగేశ్వరరావు అనే ఒక వ్యక్తి వన్ ఇయర్ బ్యాక్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఆత్మహత్య చేసుకునే ముందు ఆ కుటుంబం కానీ నాగేశ్వరరావు కానీ ప్రజల్లో చెప్పింది ఏంటంటే, అక్కడున్న తెలుగుదేశం వాళ్ళు పోలీసులు కలిసి నన్ను హరాస్ చేస్తున్నారు, నేను ఈ హరాస్ భరించలేను, అందుకే ఆత్మహత్య చేసుకుంటాను అనేది అతను చెప్పింది. అతను చనిపోయి వన్ ఇయర్ అయింది కదా, వన్ ఇయర్ తర్వాత ఈ పరామర్శ ఏంటి అని తెలుగుదేశం వాళ్ళ వాదన. అంటే రెండు మూడు వాదనలు. ఒకటి, అది ప్రభుత్వం ఆయన చనిపోయినాక రెండు మూడు రోజులకు వచ్చింది కదా, మరి ప్రభుత్వం ఎట్లా వేధిస్తుంది అనేది ఒక ఒక లాజిక్ తీశారు. రెండోది, సంవత్సరం తర్వాత పరామర్శలు ఏంటి అని ఇంకో లాజిక్ తీశారు. నిజంగానే వాళ్ళ లాజికే కరెక్ట్ ఏమో అనుకుందాం. సంవత్సరం తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సంఘటనలు అని చెప్పి ఆ సంఘటనలను ఇప్పుడు వెలికితీసి కేసులు పెడుతున్నారు కదా. అంటే ఎప్పుడో జరిగిన దాన్ని ఇప్పుడు కేసులు పెడతా ఉన్నారు. అటు పోసాని మురళీకృష్ణ మీద కానివ్వండి, లేకపోతే మరొకరి నాయకుల మీద మరొక నాయకుల మీద ఎప్పుడో తిట్టారు, ఎప్పుడో అన్నారు, ఎప్పుడో ఏమో అన్నారని ఇప్పుడు కేసులు పెడుతున్నారు కదా. అప్పుడు కనీసం ఎఫ్ఐఆర్ కూడా కాని దాన్ని ఇప్పుడు ఎఫ్ఐఆర్ రాస్తున్నారు కదా. అసలు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇన్ని సంవత్సరాలకు కానీ ఇన్ని రోజులకు కానీ ఒక ఎఫ్ఐఆర్ చేయొచ్చా, ఆ విధంగా కేసు ఫైల్ చేయొచ్చా అనే చట్టానికి సంబంధించింది ఏమి లేకుండానే, నైతికానికి సంబంధించింది ఏమి లేకుండానే, ప్రజలు ఏమనుకుంటారో కూడా పట్టించుకోకుండానే ఎప్పుడో జరిగిందని ఇప్పుడు కేసులు పెడతా ఉన్నారు కదా. వంశీ మీద ఎప్పుడో జరిగిందని ఇప్పుడు కేసులు పెట్టారు కదా గన్నవరంలో. మరి అప్పుడు ఎట్లా జరుగుతూ ఉంది? కేసులు పెట్టడానికి పనికొచ్చిన కాలం పరామర్శించడానికి పనికి రావడం లేదా? అంటే మాట్లాడే వాళ్ళకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం. ఈరోజు మాట్లాడేటప్పుడు నిన్నేం జరిగింది కూడా ఆలోచించుకోవాలి. అంతకుముందు అంటున్నది ఏంటయ్యా అంటే, అసలు నాగేశ్వరరావు అనే వ్యక్తిని పరామర్శకు వస్తున్నారు, వేధించింది అంటున్నారు కదా, ఎవరు వేధించారు, ప్రభుత్వం తర్వాత వచ్చింది కదా అని. ప్రభుత్వం వేధించిందని ఎవరు చెప్పలేదు, తెలుగుదేశం పార్టీ వేధించిందని చెప్పారు. తెలుగుదేశం పార్టీ అంతకుముందు కూడా ఉంది, మరి మాట్లాడే వాళ్ళు తెలవకపోతే నేనేం చెప్పలేను. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వేధించారు, లోకల్ పోలీసులు వాళ్ళకి సపోర్ట్ చేసి ఇద్దరు కలిసి మమ్మల్ని వేధించారు, నేను తట్టుకోలేకుండా ఆత్మహత్య చేసుకుంటానని తప్ప ప్రభుత్వం వేధించిందని చెప్పలే నాగేశ్వరరావు. అందుకని నాగేశ్వరరావు చనిపోయింది తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు, పోలీసుల వేధింపులై చనిపోతే అతన్ని పరామర్శించడానికి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వేటాడటం, వెంటాడటం, క్యాడర్ని తరమటం ఇదే జరుగుతున్న ఈ వన్ ఇయర్ అంతా కూడా. ఈ వన్ ఇయర్లో ప్రతిపక్షం ఏం చేసినా ఓ సంవత్సరం కూడా కాలేదు కదా, అప్పుడే ప్రభుత్వాన్ని విమర్శించాలా అనేది ఓ చర్చ వస్తుంది. అందుకని ఒక వన్ ఇయర్ తర్వాత పరామర్శకు వస్తే, అది కూడా పరామర్శ కూడా కాదు, అదే నాగేశ్వరరావు విగ్రహాన్ని ఆ ఊళ్ళో పెట్టుకుంటున్నారు వాళ్ళ కుటుంబం అంతా కలిపేసి. ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టుకుంటే ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడు, తప్పేంటి? ఎప్పుడో చనిపోయిన అంబేద్కర్ విగ్రహాలు మనం పెట్టుకోవట్లేమా? లేదు మరొకరి విగ్రహాలు మనం పెట్టుకోమా? అంబేద్కర్తో పోల్చడం కాదు అది. కానీ నేననేది ఏంటయ్యా అంటే, సామాన్యుడైన అతనికి సంబంధించిన వాళ్ళు విగ్రహం పెట్టుకుంటే తప్పేం కాదు అది. దాన్ని ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే దాన్ని ఎందుకు వస్తున్నారు అనే ప్రశ్న. రెండోది ఏంటి, ఎక్కడ లేని విధంగా రెస్ట్రిక్షన్, చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటయ్యా అంటే వంద మందే రావాలి, మూడు కార్లే రావాలి, ఇంతమంది అక్కడికి రావాలి, ఏంటి ఎందుకంత భయం అంటున్నా నేను. ఏ చంద్రబాబు నాయుడు జనాన్ని వేసుకొని పోయి అడ్డం వచ్చిన పోలీసుల్ని కొట్టి తలబాలు కొట్టిన రోజులు లేవా చిత్తూరు జిల్లాలో? అందుకని ఈ ఒక విచిత్రమైన రెస్ట్రిక్షన్స్ పెట్టి రాకూడదు, ఎవరు రాకూడదు అని చెప్పేసి చేసి నాగేశ్వరరావు గారి ఆ విగ్రహావిష్కరణ కూడా రాకుండా ఆపాలని చేసిన ప్రయత్నాలంతా ప్రజాస్వామ్యంలో ఇది కుతంత్ర రాజకీయాలు తప్ప మరొకటి కాదు.